హాయ్ ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు కలగాలని మనసారా కోరుకుంటున్నాను. శ్రీ మహావిష్ణువు, రాముడు, శివుడు భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఎప్పుడైనా ఇలా విన్నారా? దేవతలందరూ ఆశ్చర్యపోయేలా, అలాగవే విశ్వమే సంబరపడేలా జరిగిన ఒక మహత్తర ఘటాన్ని మీరు ఎప్పుడైనా విన్నారా? శ్రీ మహావిష్ణువు తన స్వరూపాన్ని విడిచి మానవుడి రూపంలో శ్రీరాముడిగా భూమిపై అవతరించారు. అంతేకాకుండా రాక్షసులను సంహరించడమే పరమ ఉద్దేశమా, లేదా ఇందులో మరింత లోతైన, అద్భుతమైన, ఇంకా అపరిమితమైన తత్వం దాగి ఉందా? అయితే ఇదొక దేవుని లీల. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వయంగా నిర్ణయించిన ఓ మహోన్నతమైన యజ్ఞం. అయితే ధర్మం ప్రమాదంలో పడినప్పుడు భగవంతుడు తానే స్వయంగా భూలోకానికి రావాలి. అయితే మరి రాముని అవతారం వెనుక ఉన్న అసలైన రహస్యం ఏమిటి? ధర్మం, భూమి, అయోధ్య సకల వేదమయైన ఒక పవిత్ర రాజధాని అయితే అక్కడ చక్రవర్తి దశరథ మహారాజు పాలిస్తున్నాడు. ధర్మం, నీతి, మంచి ఫలం, రాజ్యానికి తలమాణిక్యం, అలాగే శాంతి స్వేచ్ఛలతో నిండిన నగరం అయోధ్య. కానీ ఒక దుఃఖం, అలాగే ఒక ఆరాటం దశరథుని గుండెని తొలిచేస్తూ ఉండేది. అదేంటంటే సంతానం. సంతానం లేని బాధ అయితే ఆ రాజు ఎంతో ధర్మవంతుడు, ప్రజలను తన సంతానంగా భావించే గొప్ప గుణశాలి. అయినా తన వంశాన్ని కొనసాగించే వారసులు లేకపోవడం వలన తన జీవితంలో పెద్ద లోటు సమస్యగా మారింది. అయితే రాజులు సభలో కూడా దీనిపై చర్చలు జరిగేవి. మహర్షులు, మంత్రులు అందరూ ఈ పరీక్షకు పరిష్కారం చూపే ప్రయత్నంలో ఉండేవారు. అదే సమయంలో మరోవైపు భూమాతను భయభ్రాంతులుగా గురిచేసే ఒక వికారమైన శక్తి పెరుగుతూ ఉంది. ఆ శక్తే రాక్షసరాజు రావణుడు తన మహాతపస్సుతో అయోగ్య వరాలను పొంది లోకాలను విపత్తుగా మారాడు. ఇంకా అతని దర్పం దేవతలకు సైతం వణుకు పుట్టించింది. అయితే యజ్ఞయాగాదులు అడ్డుకట్టుకు వచ్చాయి. మరోవైపు భూమాత భరించలేని భారంతో దేవతలకు శరణు వేలింది. అప్పుడు ఆ పరమాత్మ శేషతల్పంలో శయనించి క్షీరనగరంలో విశ్రమిస్తూ ఉన్నారు. విశ్వమంతటా ఒక హృదయ విదారకమైన వేడుక నడుస్తుంది. భూదేవి తన ఆర్తనాదాన్ని వినిపిస్తూ భగవంతుని ఎదుట ప్రణతి చేసింది. అప్పుడు పరమాత్మ తన దివ్య దృష్టితో భూమిని పరిశీలించారు. అయితే ఆ క్షణంలోనే అతని హృదయం భక్తుల కోసం ఉప్పొంగిపోతుంది. ధర్మం నశించే పరిస్థితి అంచనా వేసిన అనంతరం పరమాత్మ అయితే తన దివ్య సంకల్పాన్ని ప్రకటించారు. అలాగే ధర్మాన్ని నిలబెట్టడానికి, రావణాసురుణ్ణి సంహరించడానికి, భక్తులను రక్షించడానికి నేను మానవుడిగా భూలోకంలో శ్రీరామునిగా అవతరిస్తాను.
అయితే ఈ మాటలు వెలువడిన క్షణమే విశ్వమంతా మారిమోగిపోయింది. ఇంకా లోకతరాల్లో దేవతలు సంతోషంతో జయజయధ్వనులు చేశారు. అలాగే అప్సరసలు నర్తించసాగాయి. వేదాలు స్వయంగా రాముని అవతారాన్ని గానం చేశాయి. అయితే ఆ సంకల్పం నిజమయ్యేందుకు చక్రవర్తి దశరథ మహారాజు పుత్రికామేష్టి యాగాన్ని అయితే నిర్వహించారు. మహర్షి వశిష్ఠుడు శ్రీరాముడి అవతారానికి భూమికను సిద్ధం చేస్తూ యాగాన్ని సమర్థంగా నిర్వహించేలా పర్యవేక్షించారు. అంతేకాకుండా యాగం ముగిసిన వెంటనే అగ్నిదేవుడు ప్రత్యక్షమై తేజస్సుతో నిండిన పాయస పాత్రను అందజేశారు. అయితే అదే శ్రీరాముని ఆహ్వానం. ఆ పాయసాన్ని భర్తలు పంచుకోవడంతో పాలచక్రం తన మహత్తర ఘట్టాన్ని మొదలుపెట్టింది. అయితే ఆ మహత్తర ఘట్టానికి శిరోభూషణంగా చైత్రశుక్ల నవమి ఉదయానికి మరియు ఆదిత్యుని మహోదయ వేళ స్వయంగా పరమాత్మ అయితే జన్మించారు. ఆ క్షణం విశ్వమంతా ప్రకాశించిపోయింది. అలాగే నదులు సంగీతాన్ని ఆలంబించాయి. ఇంకా అగ్ని మరింత దీపవంతమయ్యింది. మరియు వాయువులు పరిపాలభరితమైన అనుగ్రహించాయి. అంతేకాకుండా భూలోకమంతా ఆ దివ్య క్షణాన్ని దీవించింది. అయితే దేవతలు, అప్సరసలు ఇంకా గంధర్వులు అంతా ఆనందంతో ఉప్పొంగిపోయారు. శ్రీరాముడు జన్మించగానే వేదశేషలు మారుమోగాయి. ఒక మహత్తరచార్యం కౌసల్యదేవికి కొన్ని క్షణాల పాటు ఓ దివ్య స్వరూపం ప్రత్యక్షమైంది. తన కడుపులో జన్మించిన కొడుకు స్వయంగా శ్రీ మహావిష్ణువు అయితే నీలమేఘశ్యామ, అలాగే శంఖచక్రగా కథ పద్మధారిణం. ఇంకా శ్రీరాముడు తన అసలైన స్వరూపాన్ని చూపించి తన అవతార రహస్యాన్ని అయితే వివరించారు. అమ్మా, నన్ను ఒక సాధారణ మానవుడిగా కాక ధర్మాన్ని నిలబెట్టడానికి వచ్చిన పరమాత్మగా అయితే భావించు. అంతేకాకుండా భక్తుల కోసం ఇంకా నీతికి పరిరక్షణ కోసం ఆ పరబ్రహ్మమైతే ఈ అవతారం తీసుకుంది అని శ్రీరాముడు చెప్పిన ఆ మాటలు వేదాలకు కూడా అందని మహా దివ్య రహస్యాలైతే ఆ క్షణం సమస్త లోకాలను దివ్యనందనాన్ని ఇచ్చింది. అలా పరమాత్మ భూలోకానికి రాకపోతే ధర్మమైతే పూర్తిగా నశించి ఉండేది. అయితే ఈ కథలోని ప్రధాన సందేశం ఏంటంటే శ్రీరాముడు కేవలం ఒక రాజకుమారుడు మాత్రమే కాదు, అలాగే కేవలం ఒక వీరుడు కూడా కాదు. ఆయన జగత్తుకే మార్గదర్శకుడు. అయితే రామాయణం అనేది మోక్షం పదం. అంతేకాకుండా శ్రీరాముడి జన్మదినమైన రామనవమి రోజు మనమైతే రాముని స్మరించాలి. అలాగే రాముని గుణాలను పాటించాలి. ఎలా అంటే ఓం శ్రీరామ, నీ నామమే మా రక్షణ, నీ ధర్మమే మా జీవితం అని స్మరించుకుంటూ రామనవమిని ఘనంగా జరుపుకుందాం. అయితే ఈ విషయాన్ని మీరు మొదటిసారిగా విన్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.